జగన్నాథ్ అంటే విశ్వానికి ప్రభు అని అర్థం. గోపురం పైన చక్రాన్ని శ్రీ మహావిష్ణు చక్రంగా పిలుస్తారు.
Jagannath temple.
పూరిలోని సముద్ర తీరానికి నీటిలో తేలియాడే చెట్టు దుమ్మతో శ్రీ మహావిష్ణువు విగ్రహాలను తయారు.
శివయ్య మొత్తానికి కలిసానయ్యా. Entrance, this is entrance. ఇది గుడి.
ఈ శిఖరం లేదా గోపురం డెబ్బై అడుగుల ఎత్తులో ఉంటుంది. టెంపుల్ పైన ఎలాంటి పక్షులు కానీ విమానాలు కానీ వెళ్ళవు. రామేశ్వరం, ద్వారకా, బద్రీనాథ్, పూరి జగన్నాథ్ ఆలయాలు నాలుగిటిని కలిపి చార్ధామ్ యాత్రగా పిలుస్తారు. Hello guys, this me your Surender. మనమైతే బెంగళూరు నుంచి మళ్ళీ వచ్చేసాం హైదరాబాద్కి. బంజారా హిల్స్లోని రోడ్ నెంబర్ ట్వెల్వ్లో మనం శ్రీ జగన్నాథ టెంపుల్కి అయితే వచ్చేసాం. చూసేద్దాం రండి, మొత్తం మనం డీటెయిల్గా చూసేద్దాం. ఫ్రెండ్స్, మనమైతే చూస్తున్నాము కదా, మొత్తం ఐదు దేవాలయాలు అయితే మనకు కనబడుతుంటుంది. సో మనం వెళ్ళే దారి ఇది. సో అక్కడ చెప్పులు అవన్నీ ప్రసాదాలు మాత్రం కొనుక్కునేదానికి అవన్నీ ఉంటాయి. సో మనం గుడి లోపలికైతే వచ్చేసాం. రాగానే ఇట్లా మనకైతే గజస్తంభం అయితే కనబడుతుంది. గుడికి ఆపోజిట్లో మన గజస్తంభం కనబడుతుంది. గాయస్, ఇది ఏంటంటే మనకు పూరి నుంచి ఇంపోర్ట్ చేసిన మొత్తం ఇది ఆర్కిటెక్చర్. పూరి నుంచి కృత్రిమంగా తయారు చేసిన దేవాలయం ఇది. దేవుళ్ళను కూడా పూరి నుంచి తీసుకొచ్చారు. అసలైంది మనకు పూరిలో కనబడుతుంది. శ్రీ జగన్నాథ టెంపుల్ అంటే పవర్ఫుల్ అక్కడిది మనకు. సో మనం చూస్తున్నది ఏంటంటే శ్రీ మహావిష్ణువు చక్రం. అది ఏంటంటే మనకు కింది నుంచి డెబ్బై అడుగుల ఎత్తు వరకు ఉంటుంది. ఈ గుడి ఆర్కిటెక్చర్ వచ్చేసి చాలా బాగుంటుంది. చూడండి, ఒక్కొక్క స్టోన్ మొత్తం గుడి మొత్తం వచ్చేసి మనకు ఎరుపు రంగులోనే కనబడుతుంది. దీనిని స్పెషల్గా నిర్మించారు.
ఈ టెంపుల్స్ ట్రస్ట్కి వచ్చేసి కళింగ ట్రస్ట్ నిర్వహిస్తుంది. నాకైతే రాగానే కొంచెం రిసీవింగ్ అవన్నీ పర్లేదు, అంతా బాగాలేదు. ఓకే చూడొచ్చు, ఇక్కడ అంతా ట్రస్ట్ కూడా మామూలే ఉంది. టైంకి వెళ్ళాలి, బట్ టైం దాటితే ఎవరు మనల్ని పట్టించుకోరు ఇక్కడ. నేను చూసింది అయితే అదే. సో మనకైతే కెమెరా అలో లేదు టెంపుల్ లోపల, మనం చూడడానికి యాజ్ it is ఇట్లనే ఉంటుంది. సో చూస్తున్నారు కదా మీరు, ఇదంతా మనం గుడి బయట నుంచి వచ్చిన తర్వాత మనకి ఇలా వ్యూ అనేది కనబడుతుంది. లోపలైతే మనకు అలో లేదు. మీకోసం నేను స్పెషల్గా చూపెడతా చూడండి.
చిన్న జగన్నాథ టెంపుల్.
గాయస్, ఇంద్రద్యుమ్న అనే మహారాజు శ్రీ మహావిష్ణువు యొక్క భక్తుడు. ఆయన తపస్సుకు మెచ్చి ఈ విగ్రహాలు మనం చూడగలుగుతున్నాం. ఈ విగ్రహాలు ఏంటంటే నీటిలో తేలియాడే ఒక చుక్క దుమ్మతో తయారు చేయబడింది. మస్తు స్పెషాలిటీ ఈ విగ్రహాలు. మెయిన్గా వచ్చేసి శ్రీ మహావిష్ణువు ఈ విగ్రహాలనే కొలువై ఉన్నారుగా అందరూ చెప్పుకుంటారు. ఇక్కడ మనకు మొత్తం కథ కనబడుతుంది బొమ్మల రూపంలో. శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్న ప్రదేశం శ్రీ జగన్నాథ అంటే లోకానికి అధిపతి. మనకు హైదరాబాద్ మిడ్ ప్లేస్లో ఉంటుంది, బంజారా హిల్స్లో. మనకైతే ఆర్కిటెక్చర్ అయితే సూపర్ అబ్బా. మీరు మొత్తం మొత్తం ఎక్కడ చూసినా రెడ్డేసే, మొత్తం గుళ్ళు మొత్తం రెడ్డే కనబడతాయి మనకు. పూరి లైక్ పూరికి వెళ్ళని వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ఈడ స్పెషాలిటీ మెయిన్గా వచ్చేసి డెబ్బై అడుగుల ఎత్తులో ఆర్కిటెక్చర్ పైన ఇది గర్భగుడి మనం చూస్తున్నాం, చూసినా ద సింహద్వారం అంటారు. ఇందులోనే మనకు శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారు లోపల. పైన చూడండి, పైన మనకు వచ్చేసి డెబ్బై అడుగుల ఎత్తులో ఇది ఫేమస్ మనకు. అట్లా ఐదు ఉంటాయి గుళ్ళు. మన ఎంట్రన్స్ అయితే వచ్చేసి రంగమందాప్, నృత్య మందాప్, కూడు మందాప్, గర్భగృహ, శిఖర, ఇది గర్భగుడి సింహద్వార్. ఫ్రెండ్స్, మీకు ఒక స్టార్టింగ్లో వీడియో బ్లాక్ అండ్ వైట్ పెట్టాను, అది ఎందుకో మీరు గెస్ చేశారా? సో దాని ఇప్పుడు రీజన్ చెప్తున్నా చూడండి. మనకు గుడి నిర్మాణం ఎట్లా ఉంటుందంటే రథాన్ని గుర్రాలు గుంజుకుపోతున్నట్టు మనకు మొత్తం టోటల్ గుడి నిర్మాణం అయితే కనబడుతుంది. సో ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్నాము టోటల్ మనకు టెంపుల్ వచ్చేసి రథం, గుర్రాలు లాక్కెళ్ళినట్టు మనకు కనబడుతుంది మొత్తం టోటల్గా. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. కిందనే బెల్ ఐకాన్ ఉంటుంది, గుద్దితే తీసి పీలైపోయి అలిగిపోవాలి అంతే ఫ్రెండ్స్. నవ్వండి ఫ్రెండ్స్, అప్పుడప్పుడు నవ్వండి ఫ్రెండ్స్, ఆరోగ్యానికి మంచిది.
ఇప్పుడైతే మనం చూస్తున్నాం గుడి యొక్క వ్యూ. నైట్ మొత్తం బ్రైట్నెస్తోని కన్నుల విందు చేస్తాం మనం ఇక్కడ. ఫోటోలు అయితే గుంజి పడేస్తారు ఒక్కొక్కరు అయితే అందరూ. మనకు వ్యూ అయితే దిమ్మ తిరిగిపోతుంది నైట్ వ్యూ అయితే. నైట్ వ్యూ వచ్చేసి మనకు సిక్స్ టు నైన్ అరౌండ్ అట్లా ఉంటుంది మనకు. నైట్ వ్యూ కూడా బాగుంటుంది. డేలో అయితే మనకు దర్శనం, నైట్ కూడా దర్శనం. అంటే your comfort, మీరు ఎప్పుడైనా రావచ్చు. మనకు గుడి టైమింగ్ వచ్చేసి morning six A M to twelve P M, మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి ఫైవ్ పిఎం టు మళ్ళీ night nine P M. Okay friends, bye, have a good day.